హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా క్వార్టర్ దగ్గర నేను పెంచుకుంటున్న మొక్కలు చూపిస్తాను. ఇదైతే తులసి మొక్క. ఇది పొడవుగా పెరుగుతుందంటే కట్ చేయమంటున్నారు. అంటే మనం పూజ చేస్తాం కదా, కట్ చేయకూడదేమో అని నేను అలా ఉంచేసాను. ఇంక ఇక్కడైతే ఇవి చెలక్కాయలండి. మేము కొన్న చెలక్కాయలనే కొంచెం మొలక తెప్పించి ఏదో పెరిస్తే ఇలాగ మొక్కలు అయితే వచ్చాయి. ఆ వీడియో కూడా తీసి పెట్టాను, మీరు చూసారో లేదో. ఇక్కడైతే గోంగూర, ఇది ఇది బాగా పెరగలేదు కానీ దీనికంటే ముందు వేసాము. ఇవైతే చాలా చక్కగా పెరిగాయి. ఇక్కడైతే పాలకూర విత్తనాలు వేసాము, ఇంకా రాలేదు. సండే వేసామంటే వన్ డే అవుతుంది, మొక్కలు వస్తాయి. ఇక్కడ గోంగూర చూసారా ఎంత బాగా పెరిగిందో. ఇదిగోండి ఇక్కడ కూడా గోంగూరే. ఇదైతే మా వారు వేసుకున్నారు. ఇది నిమ్ నిమ్మ నిమ్మకి సంబంధించింది ఏదో అన్నారు, నీమ్ గ్రాస్ ఏదో అన్నారు, నాకు సరిగ్గా పేరు తెలీదు. ఇక్కడ కరివేపాకు మొక్క కూడా మేమే వేసుకున్నాము. ఇదిగో చూడండి, ఇది ఇది అంటే ఫస్ట్ ఒకటి తెచ్చి అయితే చచ్చిపోయింది, అందుకే ఇన్ని వేస్తారు కరివేపాకు మొక్కలు అయితే. ఈ మల్లెపువ్వు మొక్క అయితే మా పక్కింటి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతే అక్కడ నుంచి పీక్కొచ్చేసాము. ఫస్ట్లో అయితే ఎండిపోయింది, ఇప్పుడైతే బాగా పెరుగుతుంది. ఇదిగో నేను ఇంతలో చూపించాను కదా, నీమ్ గ్రాస్ ఏదో అన్నారు అది. ఇదైతే బాగా పెరిగింది. ఇంతేనండి మా మొక్కలు. ఇంకా ఇక్కడ ఒక తులసి మొక్క ఉంది, చూపిస్తాను ఆగండి. ఇది తులసి మొక్క. ఈ మొక్క లోపల ఉన్న మొక్క రెండు ఒకేసారి వేసాము. కాకపోతే ఇది బయట వర్షానికి ఎంత బాగా పెరిగిందో చూసారా. ఇంక ఇక్కడైతే పుదీనా, ఇది సరిగ్గా పెరగట్లేదు, మరి ఎందుకో తెలీదు. అంతేనండి మా మొక్కలు ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.